కథ పేరు: తెలివైన మామిడి అమ్మకందారుడు. శాంతమైన సుందర్పూర్ గ్రామంలో ఒక పేద కాని తెలివైన మామిడి అమ్మకందారుడు బీరు తన మామిడి పండ్లను అమ్మడానికి కష్టపడతాడు. గ్రామంలోని ధనిక వ్యాపారి లాలాజీ ఖరీదైన పండ్లు అమ్ముతూ పోటీని అసహించుకుంటాడు. అందుకే బీరు మామిడి పళ్ళు రుచిలేవని గ్రామస్తులకు పుకార్లు పుట్టిస్తాడు. ఒకరోజు బీరు తెలివిగా ఒక కొత్త ఆలోచన చేస్తాడు. ఆయన ఒక బోర్డు పెడతాడు. ఒక మామిడి 10 రూపాయలు, లేక ఉచితంగా ఒక రహస్యాన్ని వినండి. కుతూహలంతో గ్రామస్తులు ఉచిత రహస్యాన్ని వినడానికి క్యూకడతారు. బీరు ఒక్కొక్కరికి మెల్లగా చెబుతాడు, నా మామిడిపళ్ళు గ్రామంలోనే తీపిగా ఉంటాయి. ఆశ్చర్యంగా అందరూ తన మామిడిపళ్ళు రుచి చూడటానికి కొనుగోలు చేస్తారు. కొద్ది రోజుల్లో గ్రామస్తులు నిజంగా బీరు మామిడిపళ్ళు చాలా రుచిగా ఉన్నాయని అంగీకరిస్తారు. లాలాజీ ఈ పరిస్థితిని ఆపడానికి ప్రయత్నించినా మొత్తం గ్రామం బీరు వైపు నిలబడుతుంది. చివరకు బీరు గ్రామంలోనే అత్యంత విజయవంతమైన మామిడి వ్యాపారిగా మారుతాడు. ఇందులో నీతి: తెలివైన ఆలోచనతో అబద్ధాలు, దురాశను ఓడించవచ్చు. Thanks for watching my channel.